ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు పౌష్టికాహారం పెట్టాల్సింది పోయి కారం మెతుకులతో కడుపు నింపుతున్నారు. తాజాగా కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దారుణం జరిగింది. నిన్న మధ్యాహ్న భోజనంలో కూరగాయలకు బదులు కారపొడితో విద్యార్థులకు అన్నం పెట్టారు నిర్వాహకులు. దీనిపై విద్యార్థులు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఘటనపై తహసీల్దార్, మండల విద్యాధికారి విచారణ జరిపారు. మధ్యాహ్న భోజనంలో కారం పొడితో అన్నం పెట్టినట్లు అధికారులు నిర్ధారించారు. దాంతో నిర్వాహకులను విధుల్లో నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించారు.
ఇంటికాడ అన్నంలా. మరి మీ సార్లు అయిపోయినా ఏ ముచ్చట? ఏమన్నా మీ సార్లు ఏమన్నారు? మరి ఇట్లా ఇప్పుడు పచ్చడి అని చెప్పిండ్రా? తొక్కు పెడతాను కారపొడి.
ఆ?
ఇట్లనే అయిందా?
ఆ. ఎందుకు మరి ఇప్పుడు కూర మీకు వంట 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 ఇప్పుడు వంటలు వండే వాళ్ళు కూరగాయలు పెడతలేరా? ఇది ప్రాబ్లం ఏంది మరి? తక్కువ వండుతారా?
లాస్ట్ ఇయర్ అయింది సార్ ఇట్లా.
ఆ.
చాలా సార్లు అయింది. ఒకసారి అయితే సార్ మళ్ళీ వండిచ్చిండు.
మధ్యాహ్న భోజనం టైంకి టీశాట్ లైవ్ ప్రోగ్రాము, ఇన్స్పైర్ అవార్డ్స్ మీద టీశాట్ లైవ్ ప్రోగ్రాము 1 గంట దాకా జరిగింది. కొంచెం ఆ టీశాట్ లైవ్ ప్రోగ్రామ్ 1 o'clock కాబట్టి లేట్ అయింది. లేట్ అయినాక పిల్లలు మధ్యాహ్న భోజనానికి వెళ్ళలేదు. అందరూ భోజనాలు మిక్స్డ్ కర్రీ వెజిటేబుల్తోనే వండడం జరిగింది. అందరూ ఫస్ట్ టైం భోజనాలు వేసి కర్రీస్ వేసుకున్నారు, మంచిగా తిన్నారు. మారన్నంకి మరోసారి అన్నం పెట్టుకున్నప్పుడు చివరి స్థాయిలో చివరి దశలో కొంచెం కూర తక్కువ అయింది అనే మాట మిడ్ డే మీల్స్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు అదే పచ్చడో కారమో వేసిన ఇద్దరు ముగ్గురు పిల్లలకు వేసినామని అన్నారు. నేను పోయి వాళ్ళకి సీరియస్గా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఉన్నతాధికారులకు ఎంఆర్ఓ మేడం గారికి కూడా నేను అదే టైంలో ఫోన్ చేసి చెప్పినాను, వీళ్ళు సరిగ్గా వండతలేరు, వీళ్ళు యాక్షన్ తీసుకున్నాను మేడం అని చెప్పేసి. ఎంఈఓ గారికి కూడా చెప్పినాను. ఎంఈఓ గారు కూడా వాళ్ళని యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి వాళ్ళను ఈరోజు వాళ్ళని వండనీయకుండా.
కరీంనగర్ జిల్లా పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో కారపొడితో నిర్వాహకులు పెట్టినట్లుగా తెలుస్తోంది. దీనిపై అధికారులు కూడా స్పందించారు. వాళ్ళని వెంటనే ఉద్యోగుల నుంచి తొలగించడం కూడా జరిగింది. అయితే ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
Thank you Durga. Karimnagar జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిన్న మధ్యాహ్నం భోజనంలో కూరగాయలకు బదులు మధ్యాహ్నం భోజన నిర్వాహకులు కారం పచ్చడితో విద్యార్థులకు భోజనం పెట్టిన విషయం వెలుగులోకి రావడంతో ఈ వ్యవహారాన్ని అధికారులు సీరియస్ గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మండల తహసీల్దార్ తో పాటు ఎంఈఓ పాఠశాలను సందర్శించి ఆ ఘటనపై క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా విచారణ అయితే చేపట్టారు. ఈ క్రమంలో విద్యార్థులకు ఆ మధ్యాహ్న భోజనం కారంతో పెట్టిన మాట వాస్తవమేనని అధికారులు కూడా ధృవీకరించారు. అంతేకాక మధ్యాహ్న భోజనంలో సరైన ప్రమాణాలు పాటించట్లేదని కూడా అధికారులు గుర్తించి ఆ సదరు మధ్యాహ్న భోజన నిర్వాహకులను విధుల్లో నుంచి తొలగిస్తున్నామని కూడా అధికారులు ప్రకటించారు. మరోవైపు ఇదే వ్యవహారంపై పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్పందిస్తూ మొదట కర్రీతోనే పిల్లలకు భోజనం వడ్డించినప్పటికీ ఆ రెండోసారి అన్నం పెట్టుకునే విద్యార్థులకు ఆ పచ్చడితో భోజనం పెట్టినట్లయితే ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఆ సరిపడినన్ని సరుకులు కూరగాయలు ప్రభుత్వం నుంచి వస్తున్నప్పటికీ వాటిని మిగుల్చుకోవాలనే ఆ దురుద్దేశంతో మధ్యాహ్న భోజన నిర్వాహకులు అయితే ఆ విద్యార్థులకు ఈ చాలీ చాలని వంటలు చేస్తున్నారంటూ కూడా గతంలో ఫిర్యాదులు వచ్చాయని, ఆ గతంలో దీనిపై వారిని చాలా సార్లు హెచ్చరించామని కూడా ప్రధానోపాధ్యాయులు తెలిపిన పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ ఆ ప్రస్తుత ఘటనతో వారిని శాశ్వతంగా విధుల్లో నుంచి అయితే తొలగిస్తూ ఇవాళ వేరే వారితో మధ్యాహ్న భోజనం అయితే వండించి ఆ విద్యార్థులకైతే భోజనం పెట్టించామని ప్రధానోపాధ్యాయులు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఘటనపై ఈ అధికారులు ఈ సత్వరమే స్పందించి ఆ బాధ్యులపై చర్యలు తీసుకోవడంతో ఇటు విద్యార్థుల తల్లిదండ్రులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. Durga.
Right, thank you Raju.